మొన్న గూడెంలో జరిగిన తెలుగు జన విజయ కేతన జెండా సభలో pawankalyan మాట్లాడిన ఒక మాట అధికార ysrcongress పార్టీకి అస్త్రంగా మారింది సార్. tdp వాళ్ళు కూడా అక్కడక్కడ దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. ఆ పార్టీ బలంగా లేదు, అందుకే 24 మాత్రమే ఇచ్చామని చెప్పి janasena నాయకులు కూడా కాస్త అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒకసారి ఆయన ఏమన్నారో ఒకసారి మీకు వినిపిస్తాను, అంటే సందర్భం వచ్చింది కాబట్టి తీస్తున్నాను సార్.
మర్చిపోకుండా సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి. అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా? ఆర్గనైజేషన్ బలం ఉందా? సంస్థాగతంగా పార్టీకి పోయిన తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా? 800 నుంచి 1000 మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో? 1000 మందికి 50 రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా? మన నాయకత్వం ఇంకా ఎదుగుతా ఉంది, వెయిట్ చేయాలి.
రైట్ సార్, ఆయన పార్టీని అంటే తనకు తానే విమర్శించుకున్నారు, అది ఆయన స్వయంకృత అపరాధమే అనేది కొంతమంది వాదన సార్.
అంటే వైసీపీకి క్షేత్రస్థాయిలో నాయకత్వం లేదు, బూత్ స్థాయిలో అని pawankalyan చెప్పింది నిజం. మనం ఇంతదాకా చెప్పింది అదే కదా.
అదే janasena.
సో జనసేనకు క్షేత్రస్థాయిలో నాయకత్వం లేదు, బూత్ స్థాయిలో ఖర్చు పెట్టుకోగలిగే నేతలు ఉన్నారా, తెలుగుదేశంలాగా మనకు నాయకత్వం ఉన్నారా, ఇవన్నీ ఆయన చెప్పిందంతా నిజం.
Yes sir.
కానీ పవన్ కళ్యాణే ఆ పార్టీ అధ్యక్షుడు. 15 ఏళ్ళుగా ఆ పని చేయడంలో pawankalyan ఎందుకు విఫలమయ్యాడు అని ఆత్మపరిశీలన కూడా చేసుకోవాలి కదా. దానికి ఎంత మేర కృషి చేశాడు, ఆ కృషి ఫలితాలు ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదు, అది ఆత్మపరిశీలన చేసుకోవాలి. తర్వాత pawankalyan చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే, ఇది పార్టీ ఇంటర్నల్ మీటింగ్లో మాట్లాడాలి, ఇది బహిరంగ సభలో మాట్లాడితే ఎట్లా? సో పార్టీ ఇంటర్నల్ మీటింగ్లో మాట్లాడేది బహిరంగ సభలో మాట్లాడకూడదు. సో ఎప్పుడు ఏది మాట్లాడాలో అప్పుడు అది మాట్లాడాలి. సో సందర్భము సమయం కూడా ఉండాలి కదా. బహిరంగ సభలో తన బలహీనతలను ఏకరువు పెట్టుకుంటే, లేదు 24 సీట్లు మాత్రమే ఎందుకు janasena పోటీ చేస్తున్నది, chandrababu నాయుడుకు ప్యాకేజ్ తీసుకున్నాడు, ఇలాంటి విమర్శల వల్ల pawankalyan అలా రియాక్ట్ కావాల్సి వచ్చింది. బహుశా it was more an emotional reaction. అంటే జన సైనికులలో భ్రమలు కలిగించి janasena పైన ఒత్తిడి తెచ్చి pawankalyan ఏదో రాజీ పడ్డాడు, pawankalyan ఏదో తప్పు పని చేశాడు అని వైసీపీ వైపు నుంచి వైసీపీకి పరోక్షంగా ఉపయోగపడుతూ సంతవారుగా ప్రొజెక్ట్ అవుతున్న కొంతమంది పెద్దలు నిరంతరం ఈ అటాక్ పెడుతున్నారు. సో ఈ అటాక్ పెట్టడం వల్ల బహుశా pawankalyan ఆ సమాధానం ఇచ్చుకోవాల్సిన అవసరం రావచ్చు. బట్ ఆ అవసరం వచ్చినా ఇంత వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక మాట చెప్పచ్చు, మన బలం మనకు తెలుసు, ఇతరుల కన్నా ఇతరులు చెప్పడం కాదు కదా, మన బలానికి తగ్గట్టుగా తీసుకున్నాం.
ఎన్ని సీట్లు తీసుకున్నామన్నది కాదు, ఎలక్షన్స్లో ఎన్ని సీట్లు గెలుస్తామన్నది ముఖ్యం. ఇవాళ మనం 24 సీట్లు తీసుకున్నాం, 24కి 24 గెలుద్దాం, అది గొప్పతనం అవుతుంది. సో అల్టిమేట్గా తెలుగుదేశంకి మొన్న 2019లో వచ్చిన ఎన్ని 23 సీట్లే కదా, 175 సీట్లు పోటీ చేశారు. ఏమొచ్చింది? 175 చేశామన్నది ఇప్పుడు మిగిలిందా? లాస్ట్ గెలిచిన 23 మిగిలినాయి కదా. అందువల్ల నిజంగానే ఇప్పుడు janasena 24కి 24 గెలిచింది అనుకోండి, అంటే గత 5 ఏళ్ళుగా tdp కి ఉన్న స్ట్రెంత్ కన్నా ఒక ఎమ్మెల్యే ఎక్కువ, మామూలు విషయమా? సో అందువల్ల ఆ లక్ష్య దిశగా డ్రైవ్ చేయాలి. మనం తెచ్చుకున్న 24 సీట్లు గెలిపించుకొని జన సైనికులు andhrapradesh అసెంబ్లీలో 24 మంది ఉండగలిగితే రేపు రాబోయే ఎన్నికలకు దాన్ని మనము 120 చేసుకోవచ్చు. అందువల్ల ఆ రకంగా డ్రైవ్ చేయాల్సింది కాకుండా బలహీనతల్ని ఎక్కరువు పెట్టుకుంటే నష్టం జరుగుతుంది. అందువల్ల సమయము సందర్భము లేని వ్యాఖ్య తప్ప చేసిన వ్యాఖ్యలు తప్పుందని అనుకోను. పార్టీ అంతర్గత సమావేశంలో చేయాల్సినటువంటి చర్చను బయట బహిరంగంగా గనక చేస్తే అది ఖచ్చితంగా ఆ రకరకాల రీతుల్లో ప్రత్యర్థులకు అస్త్రాలైతే సొంత వారికి ఆవేదన కలిగించవచ్చు. అందువల్ల the context matters కదా.